Hi friends, welcome to my channel. తెలుగులో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే అవకాశాన్ని ఒక మంచి కంపెనీ we localise అనే కంపెనీ నుంచి మనకి ఇస్తున్నారండి. దీనికి మీరు మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి టార్గెట్స్ ఉండవు అండ్ ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మనకు గంటకు తొమ్మిది డాలర్లు అంటే మీకు approximately seven twenty rupees per hour సంపాదించుకునే అవకాశం ఇస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే మీరు వి లోకలైజ్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి తీసుకోవచ్చండి. లేదంటే కనుక ఇక్కడ పైన లింక్ కనిపిస్తుంది కదా, దీని ద్వారా కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. సో డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేద్దాము. వి లోకలైజ్ అనే కంపెనీ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగులో యాడ్స్ క్వాలిటీ రేటర్ పోస్ట్ ఉందన్నమాట. దీనికి మనం ఇంటి నుండే పనిచేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. WeLocalize is an award winning localization and data transformation company. We run one of the world's largest ads rating programs and we want you to join. So వీళ్ళకి world's largest ads rating programs ఉంటాయన్నమాట. వీళ్ళ ద్వారా మనము ఇక్కడ మనం ఏం చేయాలంటే, as an ads quality rater you will review and grade internet advertisements to help shape how ads are delivered to the end users. ఇక్కడ మీకు వర్క్ ఏముంటుందంటే, మీకు ఇంటర్నెట్లో కానీ లేకపోతే న్యూస్లో కానీ యాడ్స్ ఇస్తారు కదండి, ఆ యాడ్స్ని ఆ క్వాలిటీ అనేది మనం రేటింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. చెక్ చేయాలన్నమాట, ఎండ్ యూజర్కి కరెక్ట్గా డెలివరీ అవుతుందా లేదా, అదొక మంచి షేప్లో ఉందా లేదా, ఇవన్నీ కూడా మనం చేయాల్సి ఉంటుందన్నమాట క్వాలిటీ రేటర్ అంటే. You will review ads in both English and Telugu. Telugu English మీకు మేనేజబుల్గా వచ్చి తెలుగు బాగా వచ్చినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. This role is great for people who surf the internet daily. So మీకు ఇంటర్నెట్ ఐడియా ఉండాలి. Use major search engines frequently, search చేసేలాగా ఉండాలి. Know what people want based on a few keywords. కీవర్డ్స్ని బట్టి వాళ్ళకి ఏం కావాలనేది మనం గ్రాస్ప్ చేయాలన్నమాట. Enjoy researching topics online. Want flexible and fun side job. Flexibility, ఇంటి నుండి చేసుకోవటం కాబట్టి మన వీలైన టైంలో చేసుకోవచ్చు. Project details, ads quality rater అండి. పే రేట్ ఎలా ఉంటుందంటే based on task approximately nine dollars per hour. అంటే మీకు అప్రాక్సిమేట్గా సెవెన్ ట్వంటీ రూపీస్ వస్తుందండి పర్ అవర్ సంపాదించుకోవచ్చు. అంటే మీరు ఎన్ని అవర్స్ చేస్తే అన్ని అవర్స్ సంపాదించుకోవచ్చు మీ వర్క్ని బట్టి. లొకేషన్ చూడండి, remote work from home, must be based in India. So Indians అయి ఉండాలి. Hours, set your schedule based on the following. Minimum commitment అనేది ఫైవ్ అవర్స్ పర్ వీక్ ఉంటుంది. And you can choose to work up to twenty hours కూడా మనం పని చేసుకోవచ్చు. మీరు ఫ్రీగా ఉండి ఇంకా చేసుకోవాలి ఎక్కువ అవర్స్ అన్న వాళ్ళకి మంచి ఛాన్స్ అనమాట. సో చూడండి, start date as early as possible అంటున్నారు కాబట్టి వీలైనంత త్వరగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లికేషన్స్ క్లోజ్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఈ వీడియో చూసిన వెంటనే అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
Employment type independent contractor, freelance or self employed. So project duration long term అంటున్నారు కాబట్టి మీకు పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి రిక్వైర్మెంట్స్. ఫ్లూయెన్సీ ఇన్ తెలుగు, తెలుగులో ఫ్లూయెన్సీ బాగా ఉండాలండి. Strong understanding of English written and spoken, comfortable knowledge of modern popular culture. Indian culture గురించి మీకు తెలియాలి, ఎందుకంటే యాడ్స్ రివ్యూయింగ్ కాబట్టి మీకు అప్పుడు బాగా యూజ్ అవుతుంది. Reliable computer system and internet connection ఉండాలి. Familiar with using online search engines, sign a standard non disclosure agreement and service legal agreement. మీరు సెలెక్ట్ అయ్యి జాయిన్ అయినప్పుడు లీగల్ అగ్రిమెంట్ అనేది మీరు ఇవ్వాలని చెప్తున్నారు అనమాట. సో మీకు అండర్ గ్రాడ్యుయేషన్ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. తెలుగు కాబట్టి తెలుగు వాళ్ళకి చాలా మంచి అవకాశము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలి అంటే ఇక్కడ అప్లై ఫర్ this job అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. సబ్మిట్ your application అని ఉంది కదా, లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉంటే ఇది క్లిక్ చేయండి, దాని ద్వారా అప్లై చేయొచ్చు. లేదంటే resume, attach resume, full name, email, phone number, current location, links, U R Ls ఉన్నాయి కదా, ఇక్కడ మీకు ఏమైనా ఉంటే లింక్డ్ ఇన్ కానీ గిట్ హబ్ కానీ ఇవన్నీ ఇవ్వచ్చు అనమాట. తర్వాత రిఫరల్, ఎవరి ద్వారా అన్న వచ్చిందా మీకు, ఏజెన్సీయా, ఫ్రెండా, ఫ్యామిలీయా, మీరు యూట్యూబ్ అని పెట్టొచ్చు. ఈ విధంగా ఇవన్నీ కూడా మీరు చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫిల్ చేసి లాస్ట్కి ఇది చెక్ బాక్స్ టిక్ పెట్టి సబ్మిట్ అప్లికేషన్ అంటే మీరు సబ్మిట్ చేసినట్లు అవుతుందండి. ఈ విధంగా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి, మళ్ళీ అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయి.